జుట్టు ఫ్రెష్గా షైనీగా కనిపిస్తేనే ఫేస్ కూడా గ్లామరస్గా ఉంటుంది. అందుకే చాలా మంది రెండు రోజులకు ఒకసారి తలస్నానం చేస్తూ ఉంటారు. అయితే తలస్నానానికి ముందు తీసుకునే జాగ్రత్తలు మీ జుట్టు ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయి. తలస్నానానికి ముందు కేవలం ఆయిల్ పెడితే సరిపోదు, మరికొన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే మీ జుట్టు ఒత్తుగా ఆరోగ్యంగా ఉంటుంది. తలస్నానం చేసేటప్పుడే కాకుండా జుట్టుని శుభ్రం చేసుకునే ముందు చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వడం మంచిది. దీనివల్ల జుట్టు తెల్లబడటం, జుట్టు రాలడం, నిర్జీవంగా మారడం, డ్రైగా మారడం, చుండ్రు వంటి రకరకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అసలు తలస్నానానికి ముందు ఎలాంటి పనులు జుట్టు అందాన్ని రెట్టింపు చేస్తాయో చూద్దాం. ఒకటి, ఆయిల్ మసాజ్. తలస్నానానికి ముందు గోరువెచ్చని నూనెతో మసాజ్ చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇలా చేయడం వల్ల జుట్టు మెరుస్తూ ఆరోగ్యంగా ఉంటుంది. రెండు, విటమిన్ ఈ. రెండు రకాల ఆయిల్స్ అంటే ఆలివ్ ఆయిల్, చమురు లేదా బాదం నూనె ఇలా కలిపి పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇందులోకి విటమిన్ ఈ టాబ్లెట్స్ కూడా మిక్స్ చేసి రాసుకోవడం వల్ల జుట్టు రాలే సమస్యను వెంటనే అరికట్టవచ్చు. అయితే ఈ మిశ్రమంలో కనీసం ఇరవై నిమిషాల పాటు మసాజ్ చేస్తే చాలా మంచి ఫలితాలు పొందుతారు. మూడు, హాట్ వాటర్. తలస్నానానికి ఎప్పుడూ ఎక్కువ వేడి నీటిని ఉపయోగించరాదు. హాట్ వాటర్ వల్ల జుట్టు పొడిబారడమే కాకుండా రఫ్ గా మారుతుంది. నాలుగు, పెరుగు. తలస్నానానికి ముందు పెరుగు, గుడ్డులోని సోనా కలిపి జుట్టుకు పెట్టుకోవడం వల్ల కండిషనర్లా పనిచేస్తుంది. దీనివల్ల జుట్టు షైనీగా అందంగా మారుతుంది. ఐదు, తేనె, పెరుగు. జుట్టు శుభ్రం చేసుకోవడానికి ముందు తేనె, పెరుగు కలిపి జుట్టుకి పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. తేనె మాయిశ్చరైజింగ్ లా పనిచేసి కండిషనర్ లుక్ ఇస్తుంది. ఆరు, అరటి పండు. రెండు బాగా పండిన అరటి పండ్లను మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. Table spoon olive oil mix చేయాలి. ఈ మిశ్రమాన్ని తలకు పట్టించి గంట తరువాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకుంటే జుట్టు స్మూత్ గా షైనీగా కనిపిస్తుంది. ఏడు, మినప్పప్పు. మూడు టేబుల్ స్పూన్ల మినుములను రాత్రంతా నానబెట్టాలి. ఉదయాన్నే మెత్తటి పేస్టులా తయారు చేసుకోవాలి. ఇందులో ఒక ఎగ్, ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం కలిపి ఒక కప్పు పెరుగు మిక్స్ చేయాలి. బాగా కలిపి జుట్టుకు పట్టించి అరగంట తరువాత చల్లటి నీటితో శుభ్రం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అందం, అభినయం, ఆరోగ్యం. సో మేము పెట్టే అప్డేట్స్ ని రోజు ఫాలో అవుతూ మీ అందాన్ని కాపాడుకోండి. మీకేమైనా టిప్స్ తెలిస్తే కామెంట్లో పోస్ట్ చేయండి. చివరగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.